Y M six news కి స్వాగతం. కనుగుల జనార్దన్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమాలను చేపడతామని ట్రస్ట్ వ్యవస్థాపకులు యుగేందర్ రెడ్డి తెలిపారు. కనుగుల పెంటమ్మ ఎల్లయ్య యాభైవ వర్ధంతి సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మూడవ వార్డు కేజేఆర్ గార్డెన్ దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్సీ కె జనార్దన్ రెడ్డి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా యుగేందర్ రెడ్డి మాట్లాడుతూ వారి నానమ్మ తాతయ్యల ఆత్మకు శాంతి కలగాలని ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఎనిమిదిన వారి వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తామని, మరి అదేవిధంగా ఈ రోజు యాభైవ వర్ధంతి వేడుకలను గొప్పగా నిర్వహించామని, సుమారు పదిహేను వందల మంది అన్నదాన కార్యక్రమం చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేజీఆర్ ట్రస్ట్ సభ్యులు గొలిగవాడ ప్రసన్న కుమార్, మనీష్, కిరణ్, వాజీద్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ ధన్యవాదాలు. ఆ, ఈ కార్యక్రమము కేజీఆర్ ట్రస్ట్ ద్వారా జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇరవై ఎనిమిది డిసెంబర్ ట్వంటీ ఎయిత్ మా నానమ్మ గారి మరణ మరణం తర్వాత ప్రతి సంవత్సరం కేజీఆర్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ అన్నదానం చేయబడుతూ ఉంది. అండ్ ఎవ్రీ థర్స్డే కూడా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అన్నదానం అన్నది ప్రతి థర్స్డే డైమండ్ పాయింట్లో కేజీఆర్ ట్రస్ట్ ద్వారా జరుగుతూనే ఉంది. ప్రతిసారి డైమండ్ పాయింట్లో కేజీఆర్ ట్రస్ట్ ద్వారా ఆరు వందల మందికి అన్నదానం చేస్తుండే. ఈ ఇక్కడ కేజీఆర్ గార్డెన్లో, కేజీఆర్ గార్డెన్ దగ్గర ఈ మరణము వాళ్ళ ఆత్మశాంతి కలగాలి అని చెప్పేసి, పెంటమ్మ గారి ఆత్మశాంతి కలగాలి అని చెప్పేసి ఇక్కడ కనుక జనార్దన్ రెడ్డి ఎమ్మెల్సీ గారు గారి ద్వారా ఈ అన్నదానం అన్నది జరుగుతుంది.